Eroje somavaram. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ చిన్న పరిహారం చేయండి. ఒక్క రూపాయితో పరిహారం చేయటం వల్ల మన కష్టాలు తీరిపోతాయా అంటే అవును, 100% తీరిపోతాయి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక్క రూపాయే కదా అని ఆ రూపాయిని చీప్గా తీసి పడవేయకూడదు. ఎందుకంటే మనం ఎంత స్థాయికి ఎదిగినా ఖచ్చితంగా మనం వచ్చిన స్థాయిని మర్చిపోకూడదు. అంటే మనం ఒక పెద్ద బిల్డింగు ఎక్కినా సరే లేదా పెద్ద బిల్డింగు కట్టినా సరే మనం మొదలుపెట్టేది ఒక్క మెట్టు నుండే. ఆ మెట్టే లేకపోతే గనక మనం ఏ గమ్యాన్ని చేరలేము, అలానే ఏ బిల్డింగ్ని కూడా ఎక్కలేము. అలానే ఒక్క రూపాయిని తక్కువ చేస్తే గనక మనం కోట్ల రూపాయలకి అధిపతి కాలేము. కోట్ల రూపాయలకి కూడా ఒక్క రూపాయి నుండే విలువ స్టార్ట్ అవుతుంది. ఆ ఒక్క రూపాయి కోటి రూపాయలలో లేకపోతే దాని విలువ కోటి కాదు, అది రూపాయి తగ్గిన కోటి అవుతుందే తప్ప సంపూర్ణంగా కోటి రూపాయలు అనే విలువ రాదు. అలాంటిది ఒకే ఒక్క రూపాయి ఈరోజు రాత్రి 12 లోపు ఈ పరిహారాన్ని చేయండి. ఒక రూపాయి కాయను మనం ఎవరికైనా దానంగా ఇస్తుంటే చిల్లర నాణాలని ఇస్తూ ఉంటాము. అంతేకాదు, లక్ష్మీదేవికి కలశాన్ని పెట్టినప్పుడు అందులో చిల్లర నాణం అయినటువంటి ఒక రూపాయి కాయన్ని వేస్తూ ఉంటాము. అంతేకాదు, ఎవరికైనా కట్న కానుకలు ఇవ్వాలి అన్నా 11 రూపాయలను ఇస్తూ ఉంటాము తప్ప 10 రూపాయలను ఇవ్వము. ఎందుకంటే అది శుభప్రదమైనటువంటిది. 11 రూపాయలు అనేది లక్ష్మీదేవికి ఇష్టం. తాంబూలంలో పెట్టిన కట్నం అయినా సరే 11 రూపాయలు పెడుతూ ఉంటాము, లేదా 101 రూపాయిని పెడుతూ ఉంటాము. ఇలా ఒక్క రూపాయిని ఖచ్చితంగా పెట్టి కట్న కానుకలు ఇస్తూ ఉంటాము. ఎందుకంటే అది శుభప్రదం. ఒక రూపాయి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. లక్ష్మీదేవికి చిల్లర నాణాలు అంటే చాలా ఇష్టం. అందుకే అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఒక గాజు బౌల్ని తీసుకొని గుప్పెడు రూపాయి కాయిన్స్ని తీసుకోవాలి. రూపాయి కాయిన్స్ అనే కాదు, చిల్లర నాణాలు ఏవైనా సరే 5 రూపాయలు, రూపాయలు, 2 రూపాయలు ఇలా చిల్లర నాణాలను తీసుకొని గాజు బౌల్లో వేసి వాటిని రాత్రంతా కూడా, ముఖ్యంగా అమావాస్య రోజుల్లో రాత్రంతా వాటిని కదిలిస్తూ ఉండాలి. అంటే శబ్దం వచ్చేలాగా వాటిని కదిలిస్తూ ఉండాలి. ఆ శబ్దం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలా శబ్దం చేస్తూ ఉంటే గనక ముఖ్యంగా రాత్రి 12 లోపు ఇలా ఆ రూపాయి కాయిన్స్ని కదిలిస్తూ శబ్దం చేస్తూ ఉంటే లక్ష్మీదేవి గల్లుగల్లున గజ్జల శబ్దంతో నడుచుకుంటూ వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక అంతటి గొప్ప ప్రాముఖ్యత కేవలం రూపాయి కాయిన్స్కి అలానే చిల్లర నాణాలకి ఉంటుంది. మరి ఈ రూపాయి కాయిన్తో ఈరోజు సోమవారం రోజు ఏ పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఈరోజు somavaram. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజు ఖచ్చితంగా నుదుటిన విభూదిని ధరించాలి. విభూది అంటే పరమశివునికి ఎంతో ప్రీతికరం. ఈ విభూదిని ధరించిన వారి యొక్క గండాలు తొలగిపోతాయి, ఆపదలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, చెడు శక్తులు వారి చుట్టుప్రక్కల కూడా ఉండవు. దుష్టశక్తులు వారిని ఏమీ చెయ్యలేవు. కాబట్టి ప్రతి సోమ అలానే శనివారం రోజుల్లో ఆడవారైనా మగవారైనా నుదుటిన విభూదిని ధరించాలి. విభూదిని ధరించిన వారు అంటే శివుడికి చాలా ఇష్టం. ఇక అదేవిధంగా somavaram రోజు ఖచ్చితంగా ఒక్క బిల్వదళాన్నైనా పరమశివునికి అర్పించాలి. అలానే అభిషేకించాలి. అభిషేక ప్రియుడైనటువంటి పరమశివుణ్ణి కేవలం ఒక చెంబెడు నీటిని తీసుకొని మన చేతితో శివలింగంపై నుండి పోసి ఒక్క వరం అడిగినా సరే ఖచ్చితంగా బోలాశంకరుడు ఇస్తాడు. బోలాశంకరుడు అని ఎందుకు అంటారు అంటే అడిగిన వరాలని అడిగినట్టు ఇచ్చే వాడు, అందుకే బోలాశంకరుడు అని పరమశివునికి పేరు వచ్చింది. వరం అడిగిన వారికి తప్పక వరమిచ్చేవారు. అంతేకాదు, ప్రతి ఒక్కరి సమస్యను తీరుస్తాడు. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారి నుండి మనల్ని డబ్బు సంపాదించే వారిలా తీర్చిదిద్దుతాడు పరమశివుడు. పరమశివుణ్ణి నమ్ముకున్న భక్తులు ఎల్లప్పుడూ సంతోషంగా సుఖంగా ఉంటారు. ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. అయితే మరి ఈరోజు somavaram. somavaram రోజు రాత్రి సమయాలలో పడుకునే ముందు మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం మిట్ట మధ్యాహ్నం కావచ్చు, ఉదయం కావచ్చు చేయకూడదు. కేవలం రాత్రి పనులన్నీ పూర్తయ్యాక, ఇక మా ఇంట్లో ఏ పని లేదు, ఇప్పుడు వెళ్ళి నిద్రించడమే అనే సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయండి. అప్పుడే బాగా ఫలిస్తుంది. మరి రాత్రి సమయాలలోనే పరిహారాలు ఎక్కువగా ఎందుకు చెయ్యమంటారు అంటే రాత్రి సమయాలలోనే మన ఇంట్లోకి మంచైనా చెడైనా వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అన్నా రాత్రి సమయంలోనే వస్తుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రావాలి అన్నా రాత్రి సమయాలలోనే వస్తుంది. అందుకే రాత్రి సమయాలలో చేసిన పరిహారాలకి ఫలితం బాగా ఉంటుంది. అధికంగా అధిక స్థాయిలో ఫలితం అనేది వస్తుంది. ఇక ఈ పరిహారాన్ని చేసినటువంటి రూపాయి కాయిన్ కావచ్చు, లేదా ఈ పరిహారానికి రూపాయి కాయిన్ అందుబాటులో లేకపోతే 5 రూపాయల కాయిన్ అయినా తీసుకొని పరిహారం చేయవచ్చు. ఎక్కడి నుండి చిల్లర నాణెం అవసరం మనకు. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక గాజు బౌల్ని లేదా మట్టి బౌల్ని లేదా గాజు పాత్రని కానీ మట్టి పాత్రని కానీ తీసుకోండి. అందులో నీటిని పొయ్యండి. ఆ నీరు అనేది జలం. జలం అంటే పంచభూతాలలో ఒకటి. నీరు ముందొస్తుంది. పంచభూతాలలో నీరు అనేది ముందొస్తుంది. కాబట్టి నీటితో అలానే చిల్లర నాణాలతో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ధనం అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. నీరు లక్ష్మీదేవి చాలా దగ్గరి సంబంధం. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి లక్ష్మీదేవికి నీరన్నా ఇష్టం. అలానే ఉప్పు అంటే కూడా చాలా ఇష్టం. సముద్రంలో దొరికే ఉప్పులు, గవ్వలు, గోమతి చక్రాలు వంటివి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే అమ్మవారు కూడా సముద్రం నుండి ఉద్భవించారు కాబట్టి. ఇక లక్ష్మీదేవికి అవి సోదరులుగా పిలువబడతాయి కాబట్టి లక్ష్మీదేవికి అవి అంటే చాలా ఇష్టం. మరి ఈరోజు రాత్రి 12 లోపు ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా మనం చెప్పుకున్నట్టుగా ఒక గాజు బౌల్ కానీ మట్టి బౌల్ కానీ తీసుకోవాలి. అందులో నీటిని పొయ్యాలి. అలానే ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా వెయ్యాలి. ఇక రాళ్ల ఉప్పు అలానే నీరు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. మన చుట్టూ ఉండే దుష్టశక్తులను తొలగిస్తుంది. పంచభూతాలు అంటేనే సృష్టినే రక్షిస్తూ ఉంటాయి. సృష్టికి కారణం పంచభూతాలు. అలాంటిది పంచభూతాలలో ఒకటైనటువంటిది నీరు. ఈ నీరు దొడ్డుప్పు రెండూ కలిస్తే గనుక ఇక మన దరిదాపుల్లో ఏ దుష్టశక్తి కూడా ఉండదు. ఇక అలా మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకొని అందులో నీటిని పోసి గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి ఒక రూపాయి కాయన్ని కానీ లేదా 5 రూపాయల కాయన్ని కానీ వేసి దానిని మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. అలా తిప్పుకుంటే గనుక మీపై ఉన్న దృష్టి మొత్తం ఆ నీరు లాగేసుకుంటుంది. మనం ఎప్పుడైనా సరే చిన్నపిల్లలకి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, ఉప్పు నీటితో దిష్టిని తీస్తూ ఉంటాము. అలా తీస్తే దిష్టి అతి త్వరగా పోతుంది అని. ఇక అందులో రూపాయి కాయిన్ వేయటం వల్ల మీరు ధనం సంపాదించలేకపోతుంటే గనక ఆగిపోయిన ధనం ఏదైనా ఉన్నా కూడా ధనం అనేది వస్తుంది. ఇలా మీరు దిష్టిని తీసుకొని ఆ నీరుని మంచం కింద పెట్టుకోండి. పడుకునే ముందు మంచం కింద పెట్టుకోండి. ఒకవేళ కింద పడుకునే వారైతే మీ తల పైభాగంలో పెట్టుకోండి. కానీ జాగ్రత్త, ఎందుకంటే మీ చేయి తగిలి ఆ నీరు పడిపోవటం వంటివి చేస్తూ ఉంటే అది మంచిది కాదు. కాబట్టి మీ చేయి తగలకుండా పెట్టుకోండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాక వెంటనే ఆ రూపాయి కాయిన్ కావచ్చు, 5 రూపాయల కాయిన్ కావచ్చు తీసి శుభ్రంగా కడగండి. దానిని ఎవరికైనా దానంగా ఇస్తే మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. మీరు మీ కష్టాల నుండి విముక్తిని పొందవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఎలాంటి కష్ట నష్టాలు చూస్తున్నా, ఆర్థిక సమస్యలు ఎదురవుతున్నా ఈ పరిహారం నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. పరిహారం చేశాక పరమశివుణ్ణి 11 సార్లు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంతో తలుచుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆ పరమశివుడే మీ యొక్క సమస్యలను తీరుస్తాడు. ఈ విధంగా గనక ఈరోజు somavaram రాత్రి పడుకునేలోపు చేస్తే మీ dhatidram పూర్తిగా తొలగిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక ధనధాన్యాలకి లోటు ఉండదు. మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఆ ఉప్పు నీటిని ఎవరి తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఈ వీడియో నచ్చితే గనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి.